మైలాలింగ్ వెళ్ళి కోడ్ గేమ్.
ఇంటి దేవుడు మైలాపూర్లో mairam lingeshwara swamy టెంపుల్కి వెళ్ళామన్నమాట. అక్కడ మున్ను తల నీలాలు ఇచ్చాము.
ఏమైంది మున్ను? నీ జుట్టు ఎక్కడ పోయింది మున్ను? వేది హెయిర్ హెయిర్ అయితే హెయిర్ ఎక్కడ? అక్కడ. అయ్యో.
టెంపుల్ దగ్గర ఉన్న చెరువులోనే వాడికి స్నానం చేయించాము. మళ్ళీ రూమ్కి వచ్చిన తర్వాత కూడా స్నానం చేపిస్తున్నాము. ఇంకా వాడే తల మీద వాటర్ పోసుకుంటున్నాడు, అసలు వినట్లేదు. ఇది మాత్రం అస్సలు మర్చిపోను బయటికి వెళ్ళినప్పుడు. Mamaearth baby milky soft head to toe wash అనమాట ఇది. ఇందులో మిల్క్, ఓట్స్, కెలెండ్యులా ఉంది కాబట్టి మంచి నరిష్మెంట్ ని ప్రొవైడ్ చేస్తుంది. బేబీ హెయిర్ కి జెంటల్ గా క్లెన్స్ చేస్తుంది, స్కిన్ కి మంచి నరిష్మెంట్ ని అందిస్తుంది. అండ్ బాతింగ్ అయిపోయిన తర్వాత డ్రైనెస్ ఉండడం అలా అస్సలు ఉండదు. It's tear free formula and pH balance అనమాట. మా వాడు చూడండి బకెట్లో కూర్చొని మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు. And it is made safe certified, no toxins and no harmful chemicals అనమాట. ఇది మీ నియర్ బై స్టోర్స్లో కూడా అవైలబుల్గా ఉంది. మమాఎర్త్ సైట్లో కనుక తీసుకుంటే మర్చిపోకుండా use my code to get twenty percent off. ఇంకా మేము టెంపుల్కి వెళ్ళిపోయాము. మా ఇంటి దేవుడు లింగేశ్వర స్వామి దర్శనం అలాగే అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది. ఇంకా బయటికి రాగానే మంకీస్ కనిపించాయి మాకు. మా వాడు బనానా తినిపిస్తున్నాడు మంకీ. ఫుల్ వ్లాగ్ మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా మా మున్నుగాడు గుండుకు నేను గంధం పూస్తున్నాను.